ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుండెవ్వడు మూలకారణంబెవ్వడు అనాథ మధ్యలయుండెవ్వడు సర్వముంతానైన వాడెవ్వడు వానిన్ ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. హలో అండి, ఇప్పుడు మనం శివరాత్రి మహత్యాన్ని గురించి ఇంతకు ముందర చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అయితే శివుడు లింగాకారాన్ని ఎలా ధరించాడు అన్న విషయాన్ని గురించి చెప్పుకుందాం. దీనికి సంబంధించి పలు కథనాలు కూడా ఉన్నాయండి. మనకి కలియుగ ప్రారంభానికి ముందర ఎక్కువగా ఈ కథ కూడా మనకు తెలిసి ఉంటుందన్నమాట. నైమిషారణ్యంలో ఋషులందరూ కూడా ఒక యజ్ఞాన్ని చేయాలనుకుంటారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారబోయాలి అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళకి చర్చ వస్తుందన్నమాట. అప్పుడు ఎవరైతే సత్వగుణ ప్రధానులో వాళ్ళకే ఈ యజ్ఞ ఫలాన్ని దారపోయాలి అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు నిర్ణయించుకుంటారు. అప్పుడు భృగు మహర్షిని పంపిస్తారనమాట. నువ్వు వాళ్ళని పరీక్షించి ఎవరు సత్వగుణ ప్రధానులో తెలుసుకొని రమ్మంటాడు. ఆయన ఫస్ట్ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళేటప్పటికి అదే ఆయన సరస్వతి దేవితోటి మాట్లాడుతూ ఉంటాడనమాట. దానికి మన వాళ్ళు ఏదో అనుకుంటారు, కానీ ఈయన రాకని గమనించడు. దాంతో ఈయన కోపం వచ్చి, అంటే భృగు మహర్షికి కూడా ఒక అహంకారం ఉందన్నమాట అక్కడ. ఆయన అహంకారం కూడా పోవాలి అని చెప్పి భగవంతుడు ఆడించినటువంటి ఒక లీలా వినోదం అనమాట, ఒక నాటకం అనమాట ఇది కూడా ఒక. కాబట్టి ఆయన గమనించకపోయేటప్పటికి ఆయనకి భృగు మహర్షి కోపం వచ్చి ఏం శపిస్తాడు, ఏమని అంటే నీకు భూలోకంలో ఎవరు కూడా పూజలు చెయ్యరు అని చెప్పి ఆయన శపిస్తాడు. అక్కడి నుంచి కైలాసానికి వెళ్తాడనమాట. ఆయన వెళ్ళేటప్పటికి అది ప్రదోష సమయం. శివుడు పార్వతీదేవితోటి నాట్యం చేస్తూ ఉంటాడనమాట, ప్రమదగణాలతోటి భూతగణాలతోటి ఆయన యొక్క అనుచరులందరితోటి. కాబట్టి ఈయన భృగు మహర్షి యొక్క రాకని గమనించాడు. దాంతో ఆయన కోపం వచ్చి భూలోకంలో ఉండేటువంటి ప్రజలు నీ యొక్క లింగాకారాన్ని మాత్రమే పూజిస్తారు కానీ నీ యొక్క రూపాన్ని మాత్రం పూజించరు అని చెప్పి ఆయన్ని శపిస్తాడు. అక్కడి నుంచి వైకుంఠానికి వస్తాడు. వైకుంఠానికి వచ్చినప్పటికి కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఏదో ఏకాంతంగా చర్చించుకుంటూ ఉంటారనమాట. ఒక్కోసారి మనం కూడా అంతే కదండి, ఏదైనా మాట్లాడుకునేటప్పుడు ఒక మనిషి రాకని గమనించకపోవచ్చు, అంత మాత్రం చేతనే ఎవరికైనా అంత కోపం రావాల్సిన పని లేదు కదా. దాంతో ఈయనకి ఇంకా కోపం వచ్చి ఈయన దానికి శృతి మించి తట్టుకోలేక దా ఏం చేస్తాడంటే పోయి విష్ణు యొక్క వక్షస్థలాల్లో తంతాడనమాట తన యొక్క కాలుతోటి. అప్పుడు తన్నినప్పటికీ కూడా విష్ణుమూర్తి, ఎందుకంటే ఒక లీలా నాటకం జరగాలి కదా, ఒక అవతారం రావాలి కాబట్టి ఆయన ఏం చే దాంట్లో భాగంగానే భృగు మహర్షి కూడా సామాన్యుడైనటువంటి వ్యక్తి కాదు, ఇదంతా భగవత్ ప్రేరితమే కదండి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, విష్ణుమూర్తి తనని తన్నినప్పటికీ కూడా ఆయన కోపగించుకోకుండా ఆ భృగు మహర్షి ఎడమ కాలు యొక్క అరికాల్లో ఒక కన్ను ఉంటుందన్నమాట. దానివల్ల ఆయనకు కొంచెం అహంకారం నాకైనటువంటి, కాబట్టి ఆయన యొక్క అహంకారాన్ని అణచడానికి అయ్యో నన్ను తన్నినందువల్ల మీ పాదం ఎంత నొప్పిగా ఉందని చెప్పి ఆయన పాదం ఒత్తున్నట్టుగా ఒత్తి ఆ కన్నుని చిదిపేస్తాడనమాట. దానితో ఆయనకు యొక్క ఆయన యొక్క అహంకారము నాశనం అయిపోతుంది, అంతరించిపోతుంది. అయ్యో ప్రభువు నన్ను క్షమించండి, జగన్నాటక సూత్రధారి, నేను పొరపాటు పడ్డానని చెప్పి ఆయన క్షమించమని వేడతాడు. సరే, అయినప్పటికీ కూడా భృగువు అయ్యో మన భక్తులందరూ ఆయన బిడ్డలే కదా, కాబట్టి విష్ణుమూర్తి ఆయన్ని శపించి వదిలేస్తాడు. అప్పుడు ఆయన అనుకుంటాడు విష్ణుమూర్తే సత్వగుణ ప్రధానుడు అని చెప్పి నిర్ణయించి ఆ యజ్ఞం యొక్క ఫలాన్ని విష్ణుమూర్తికి దారపోస్తాడు. ఇంకా ఆ తర్వాత కదా వెంకటేశ్వర అవతారం అది మనం ఇంకోసారి చెప్పుకుందాం, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం ఇంకొకసారి చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా శివుడు లింగాకారాన్ని ధరించాడు భృగు మహర్షి శాపం వల్ల అని చెప్పి ఒక పురాణం ప్రకారం మనకు చెప్పబడి ఉంది. అయితే ఈ మాఘమాసంలో శివుడు లింగాకారాన్ని లింగరూపంగా ఎలా ధరించాడు అనే దానికి దీనికి ఇంకొక రకమైనటువంటి కథ ఉంది అన్నమాట. అయితే ఈ మాఘమాసం యొక్క ప్రశస్త్యాన్ని, మాఘపురాణాన్ని శివుడు పార్వతీదేవికి స్వయంగా చెప్పాడు, బ్రహ్మ నారదుడికి చెప్పాడు, వశిష్ఠ మహాముని దిలీప మహారాజుతో చెప్పాడు అనమాట. ఆ చెప్పినటువంటి మాఘమాసం యొక్క గొప్పతనంలో శివుడు లింగాకారంగా ఎలా ఆవిర్భవించాడు అనేటువంటి విషయం కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను దాన్ని మీకు వివరంగా తెలియజేస్తానన్నమాట. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కదా మాఘమాసంలో నదీ స్నానం చాలా ముఖ్యము అని చెప్పి. ఒకవేళ మాఘమాసంలో ఎవరైనా సరే స్నానాలు చేయలేనటువంటి వాళ్ళు తీర్థాలు సేవించినా కూడా చాలని చెప్పి అనుకోవడం కూడా అవివేకం. కొందరు అనుకుంటారు ఏ స్నానం చేయకపోయినా పర్వాలా, ఊరక మేము తీర్థాలు పుణ్యక్షేత్రాలు దర్శిస్తే చాలు అని చెప్పి. అది చాలా అవివేకం అన్నమాట. మాఘమాసంలో ఏ నదిలో నీరైనా సరే గంగతోటే సమానము. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానము సర్వ పాపహరమైంది, అవసరమైంది కూడా, ఆవశ్యకమైంది కూడా అనమాట. అదే కాకుండా ఇంకా ఈ మాఘమాసంలో చాలా కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ పుణ్యక్షేత్రాల్లో పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అట్లనే ప్రయాగ అతి ముఖ్యమైనటువంటి క్షేత్రం అన్నమాట. ఈ భరతఖండంలో అతి ముఖ్యమైనటువంటి నది, మన యొక్క పాపాలన్నింటినీ కూడా పరిహారం చేసే నది ఏంటంటే గంగా నది. ఎవరిని అడిగినా కూడా టక్కని చెప్తారు, అది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఈ గంగా నది సముద్రంలో కలిసే చోట కనుక మనం స్నానాన్ని కనుక ఆచరించినట్లయితే ఏడు జన్మల్లోని పాపాలు సైతం మనకి నశించిపోతాయన్నమాట. ఇంకా మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణాలయాలు, శివాలయాలు మొదలగు మూడు వందల అరవై క్షేత్రాలు గనక దర్శించిన ఎడల గొప్ప ఫలం కలగడమే కాకుండా మళ్ళా మనకి జన్మ అనేటువంటిది కూడా కలగదు అని చెప్పి. ఇంకా ఇంకొక పుణ్యక్షేత్రం ఇది ప్రయాగ పుణ్యక్షేత్రం. ఇంకొక పుణ్యక్షేత్రం ఎందుకంటే ప్రయాగలో మూడు నదులు కలుస్తాయి కదా, త్రివేణి సంగమం అని అంటారు కదా. కాబట్టి అలాంటి చోట్ల కనుక మనకు స్నానం చేస్తే విపరీతమైనటువంటి పుణ్యం వస్తుంది. మనం ఇంత ముందర కూడా చెప్పుకున్నాం. ఇంకొక పుణ్యమైన క్షేత్రం ఏంటంటే త్రయంబకం అనేటువంటి ఇంకొక ముఖ్యమైన క్షేత్రం. అది ఎక్కడుందంటే పడమటి కనుమల దగ్గర ఉంది. అక్కడ ఏ నది ప్రవహిస్తుందంటే పవిత్రమైనటువంటి గోదావరి యొక్క జన్మస్థలం అన్నమాట త్రయంబకేశ్వరం అటువంటిది. గౌతమ మహర్షి తన యొక్క గోహత్యా దోషాన్ని పోగొట్టుకోవడానికి ఈశ్వరుని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి ఆ గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా ఈ నదిని ప్రవహింపజేశాడు. కాబట్టి ఆ నదికి ఏమని పేరు వచ్చింది? గౌతమి, గోదావరి అనేటువంటి పేరు వచ్చిందనమాట. కాబట్టి ఈ మాఘమాసంలో గనక ఈ గోదావరి నదిలో గనక స్నానం చేస్తే ఈ గోహ గౌతమ మహర్షి పోగొట్టుకున్నాడు కాబట్టి గోహత్యా పాతకాలు కూడా పోతాయన్నమాట. అన్ని పాపాలు కూడా తక్షణమే హరించిపోతాయి. అంతేకాకుండా ఇహమందు పరమందు కూడా సుఖపడతారనమాట. ఇంకా ఈ గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములైనటువంటి ఉపనదులు కూడా కలిసి అవి వాటి యొక్క ఉపనదులు కూడా కలుస్తాయన్నమాట ఈ గోదావరి నదులు అన్నమాట. అటులనే పరంతప అనేటువంటి ఉపనది ఉంది. అది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంలో వెల గోదావరి నదికి ఇంకొక ఉపనది ఏంటంటే పరంతప. ఆ పరంతప అనేటువంటి ఉపనది ప్రవహించే ప్రాంతంలో శివుడు లింగాకారంగా వెలసి ఉన్నాడు అనమాట. దానికి ఆవల ప్రభాసము అనేటువంటి క్షేత్రం ఉందన్నమాట. ఆ ప్రభాస క్షేత్రం బ్రహ్మహత్య పాపాలను సైతం పోగొట్టగలదు. కాబట్టి దీనికి సంబంధించి ఒక కథ ఉంది కాబట్టి వినమని చెప్పి ఇది మాఘపురాణంలో ఉన్నటువంటి కథ అనమాట. విష్ణుమూర్తి ఈ బ్రహ్మ ఈశ్వరుడు ఎలా పుట్టాడంటే విష్ణుమూర్తి యొక్క నాభికమలం నుండి పుట్టాడనమాట బ్రహ్మ. ఈ ఈశ్వరుడు వీళ్ళిద్దరికి ఎన్ని తలలు ఉండేవంటే బ్రహ్మకు ఐదు తలలు, ఈశ్వరుడికి కూడా ఐదు ఐదే తలలు ఉండేవన్నమాట. కాబట్టి ఇంకా ఈశ్వరునికి పంచభక్తుడు, పంచముఖ ఈశ్వరుడు ఉంటాడు కదా, ఐదు ముఖాలతోటి ఈశ్వరుడు. అట్లాగే త్రినేత్రుడు అని కూడా ఆయనకు పేర్లు ఉన్నాయన్నమాట, మూడు కన్నులు గలవాడు. బ్రహ్మదేవుడు ఏమంటే నాకు ఐదు తలలు ఉన్నాయి, నేనే గొప్పవాడిని అని చెప్పేసి, అదేవిధంగా శివుడు నాకు కూడా ఐదు తలలు ఉన్నాయి, నేనే గొప్పవాడు అని చెప్పి వీళ్ళిద్దరూ వాదించుకున్నారనమాట. ఇద్దరు కూడా గర్వంతో వ్యవహరించినందువల్ల అది చిలికి చిలికి గాలివానయ్యి వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి ఆ కలహం పెద్దదైపోయిందనమాట. చివరికి ఇద్దరు కూడా యుద్ధం చేయగా శివుడు ఏం చేశాడంటే కోపంతో బ్రహ్మ యొక్క ఐదవ తలని నరికేశాడనమాట. ఎప్పుడైతే బ్రహ్మ యొక్క ఐదవ తలని శివుడు నరికేశాడో శివుడికి బ్రహ్మహత్యా పాతకం అనేటువంటి దోషం చుట్టుకుందనమాట, బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుందనమాట. అప్పుడు శివుడు భయపడిపోయి ఆ నరికినటువంటి బ్రహ్మ యొక్క తలను చేత్తో పట్టుకొని ముల్లోకాలు కూడా తిరుగుతూ ఉన్నాడనమాట. ఎప్పుడైతే ఆ విధంగా ముల్లోకాలు తిరుగుతూ ఉన్నప్పుడు క్రమక్రమంగా ఆ చేతిలో ఉండేటువంటి ఆ బ్రహ్మ యొక్క తల ఎండిపోయి ఎలా మారిందంటే పుర్రెగా మారిపోయిందనమాట. ఆ తర్వాత ఈశ్వరుడు ఆ పుర్రెతోటే భిక్షం అడుగుతూ భూలోకానికి వచ్చాడనమాట. ఆ బ్రహ్మ యొక్క తల క్రమేణా ఇదైపోయి ఏమైపోయింది, పుర్రెలాగా మారిపోయింది. ఆ పుర్రెతోటే భిక్షం అడుగుతూ ఆయన భూలోకానికి వచ్చాడు. ఎందుకంటే ఈశ్వరుడు చాలా అందమైనటువంటి వాడు సహజంగానే, కాబట్టే కదా పార్వతీదేవి ఆయన్ని మోహించింది. కాబట్టి అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అని అడగగానే గృహిణులందరూ కూడా భిక్ష పట్టుకొని గుమ్మం దగ్గరికి వచ్చి ఆ శివుని యొక్క మోహనాలంకారాన్ని చూసి మోహితులయ్యి ఆ భిక్ష వేసి శివుని వెంటబోతూ ఉన్నారట వాళ్ళందరూ కూడా ఆయన వాళ్ళ వాకిళ్ళకు వచ్చి అడిగేటప్పటికి. ఇలాంటి ఈ విచిత్ర దృశ్యాన్ని చూసినటువంటి మునీశ్వరులందరూ కూడా వాళ్ళందరూ కూడా కోపించి తమ భార్యలందరూ కూడా ఆ శివుని వెంట పోవడాన్ని సహించలేక ఇతనికి ఆ యొక్క పురుషత్వం నశించుగాక అని శపించారట.
చెప్పి ఎప్పుడైతే వాళ్ళు శపించారో ఈశ్వరుడు ఇంకా చేసేదేం లేక ఆ కింద పడిపోయినటువంటి ఆ లింగంలోనే ఆయన కూడా ఐక్యమై ఐక్యమైపోయాడు అనమాట. ఐక్య కాబట్టి ఆ విధంగా శివుడు లింగాకారంగా మారాడనమాట. అయినప్పటికీ కూడా ఎనలేనటువంటి తేజస్సుతోటి ఆయన ప్రకాశిస్తూ ఉండిందనమాట. ఆ లింగం కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరంగా ఉండిందనమాట. కానీ చూసేదానికి రౌద్రంగా భయంకరంగా ఉందన్నమాట ఆ లింగం. అప్పుడు బ్రహ్మ, శివుడు, విష్ణువు ఇద్దరు కూడా శివుని దగ్గరికి వచ్చి ఆయన్ని ఓదార్చి, అయ్యా నువ్వు ప్రయాగ క్షేత్రానికి అంటే చూసేదానికి భయకంపితంగా ఉంది కదా, కాబట్టి ఆ శివుణ్ణి ఓదార్చి విష్ణుమూర్తి బ్రహ్మ ఇద్దరు అక్కడికి వచ్చి ఆయన్ని ఓదార్చి ప్రయాగ క్షేత్రానికి వెళ్ళి అచ్చట శివునికున్న బ్రహ్మహత్యాది పాతకాలని పోగొట్టారు. కాబట్టి ఆ ప్రయాగ క్షేత్రంలో కనుక స్నానం చేస్తే మనకు ఉండేటువంటి బ్రహ్మహత్యా దోషకాలన్నీ కూడా పోతాయి. ఈ విధంగా భూలోకానికి వచ్చినటువంటి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారిపోయాడనమాట. కాబట్టి భక్తులందరూ కూడా ఆ లింగాన్ని పూజిస్తూ శివ సాన్నిధ్యాన్ని పొందుతారనమాట. అది ఎప్పుడు జరిగింది అంటే మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి రోజున జరిగిందనమాట. కాబట్టి లింగాకారం ఎప్పుడు కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలోనే జరుగుతుందన్నమాట. కాబట్టి చతుర్దశి ఎప్పుడు ఉండాలంటే అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఉన్న రోజునే మనం శివరాత్రిగా పరిగణించం పరిగణిస్తాం అన్నమాట. ఇది శివరాత్రికి సంబంధించినటువంటి ఒక విశేషం. శివుణ్ణి లింగంగా ఎందుకు పూజిస్తాడంటే ఇప్పుడు దానికి సంబంధించి నేను మీకు ఒక రెండు పురాణ కథల్ని చెప్పాను అన్నమాట. ఇంకా శివరాత్రి శివరాత్రికి సంబంధించి ఇంత ముందరే చెప్పా, కోటప్పకొండలో, శ్రీశైలంలో, శ్రీకాళహస్తిలో బ్రహ్మోత్సవాలు చాలా అనేక శివాలయాల్లో చాలా బ్రహ్మోత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శివాలయాల్లో ఈ శివరాత్రి రోజున విశేషమైనటువంటి శివుడికి అభిషేకాలు, పూజాధికాలు, తెల్లవారులు కూడా దేవాలయాల్ని తెరిచి ఉంచడం జరుగుతుంది అన్నమాట. ఇంకా శ్రీశైలంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో ఒక ప్రధానమైన వేడుక ఏంటంటే పాగాలంకరణ అన్నమాట. ఈ పాగాలంకరణ ఒక మూడు తరాల నుంచి కూడా ఒకే వంశస్థులు వాళ్ళు నిర్వహిస్తున్నారనమాట ఆ సేవని, ఆ పాగాలంకరణ సేవని. వాళ్ళు అప్పుడు దేవాలయాల్లో దీపాలన్నింటినీ కూడా ఇచ్చేస్తారనమాట. లైటు అంటే వెలుతురు లేకుండా చేసి అప్పుడు వాళ్ళు దిగంబరంగా వచ్చి ఆ శివలింగానికి స్వయంగా వాళ్ళే ఆ పాగాన్ని చుడతారనమాట. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సేవ. దీన్ని చూడడానికి విశేషంగా భక్తులందరూ కూడా వస్తారన్నమాట. ఇది శ్రీశైలంలో బ్రహ్మోత్సవాల్లో జరిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సేవ. దీన్ని విశేషంగా చూసి తరిస్తారనమాట. అదేవిధంగా కాళహస్తిలో కూడా ఈ బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీశైలంలో కానీ కాళహస్తిలో కానీ ఎక్కడైనా సరే కోటప్పకొండ చెప్పాను, అసలు శివరాత్రికి కోటప్పకొండలో ప్రబల ఉత్సవం జరుగుతుందండి. ఒక్కరోజు జరిగిన అత్యంత మనోహరంగా అత్యంత అద్భుతంగా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి దేవాలయాలన్నీ కూడా మహిమాన్వితమైన దేవాలయాలు. ప్రస్తుతం మనం చేసుకున్న అదృష్టమో ఏమో కానివ్వండి, మనం ఒకవేళ లేకపోయినా మనకి ప్రసార మాధ్యమం ద్వారా మన ఇంట్లో కూర్చొని అక్కడ జరిగేటువంటి అభిషేకాలని మనం అప్పటికప్పుడే లైవ్లో యథాతథంగా చూసి దర్శించవచ్చు. అంతే కదా. మనం నిజంగా అక్కడ ఉన్నట్లే భావించుకొని కనుక దర్శించుకున్నట్లయితే మనకు అంతకంటే ఒకవేళ జనము ఇప్పుడు విపరీతమైన రద్దీ ఉంటుంది, అందరూ కూడా పోలేని సందర్భమే. కాకపోతే మనకి ఇప్పుడు ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే మన ప్రసార మాధ్యమాల ద్వారా అక్కడ జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా, ఉత్సవాలన్నింటినీ కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ బ్రహ్మోత్సవాలు శివుడు పార్వతి అన్ని వాహనాలు ఎక్కి రోజు కూడా ఊరేగడం జరుగుతుంది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా శివుడికి ఎక్కువగా ఈ ప్రదోష సమయంలో అన్నాభిషేకాన్ని కూడా నిర్వహిస్తారు. ఎందుకంటే ఈ అన్నాభిషేకం నిర్వహించడం ద్వారా ఈ కరువు కాటకాలు ఇవన్నీ లేకుండా ప్రజలందరూ కూడా దారిద్ర్య బాధల నుండి విముక్తులై సుఖ సంతోషాలతోటి ఏ ప్రజలందరూ కూడా అన్నం లభించి శాంతియుతంగా పంటలు బాగా పండాలి అని చెప్పి శివుడికి విశేషంగా అన్నాభిషేకాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా పంచభూత లింగాలు ఉన్నాయి మనకు తెలుసు, కాళహస్తి, అరుణాచలం, జంబుకేశ్వరం ఇలాంటివన్నీ, కామ ఇది కంచి ఇలాంటి వాటి పంచభూత లింగాలు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో పంచారామాలు ఉన్నాయి. అమరారామం, సోమారామం, క్షీరారామం, వీటన్నింటిలో కూడా ప్రతి ఒక్క శివాలయంలో కూడా విశేషంగా ఈ శివరాత్రి రోజున పెద్ద ఎత్తున పూజించడం జరుగుతుంది. ఇంకా శివరాత్రి రోజున సాయంత్రం కళ్యాణాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. కొందరు ప్రదోష సమయంలో సాయంత్రం ఆరున్నర ఏడు నుంచి మొదలుపెట్టి చక్కగా ఐదు గంటల నుంచి మొదలుపెట్టుకొని అర్ధరాత్రి దాకా ఏకాదశి రుద్రాభిషేకాలు చేయడం కూడా జరుగుతుంది. బిలవతళాలతో విశేషంగా శివుణ్ణి పూజించి ఆ రోజంతా కూడా జాగారం ఉండి తెల్లవారిన తర్వాత చక్కగా మళ్ళా స్నాన ముగించుకొని ఆ రోజు మళ్ళీ అమావాస్య పితృదేవతలకు తర్పణాలు వదులుకొని బ్రాహ్మణులు పిలిచి భోజనాదులు పెట్టి తృప్తిగా తృప్తిగా వీళ్ళు కూడా భోంచేసి ఉపవాస దీక్షని విరమించడం జరుగుతుందన్నమాట. ఇది శివరాత్రి యొక్క ప్రత్యేకత, శివరాత్రి మహత్యానికి సంబంధించినటువంటి. ఇంకా మనకు కాళహస్తి అనగానే భక్త కన్నప్ప గుర్తొస్తాడు, అంతే కదండి. ఆయన ఒక బోయవాడు. చూడండి, శివుణ్ణి పూజిస్తే జంతువులు కూడా జంతువులు కూడా ఆయన అనుగ్రహిస్తాడు. శ్రీకాళహస్తిలో కూడా అంతే కదా, సాలెపురుగు, ఏనుగు వీళ్ళనే కదా ఆయన అనుగ్రహించాడు. శ్రీ పాము వీళ్ళు ముక్తి పొందారు కదా శివుణ్ణి పూజించి. కాబట్టి జంతువులకు కూడా ముక్తిని కలిగించే ముక్తిని కలిగించేటువంటి దయామయుడు ఎవరంటే ఆ పరమశివుడు. ఇంకా అదేవిధంగా భక్త కన్నప్ప, ఈయనే పూర్వజన్మలో అర్జునుడిని కూడా చెప్తూ ఉంటారనమాట కొంతమంది. ఆ భక్త కన్నప్ప కూడా ఆ శివుణ్ణి విశేషంగా పూజించి, అంటే ఆయన యొక్క భక్తికి శివుడు ముగ్ధుడైపోయాడు. ఇదో భక్త కన్నప్ప మాంసం పెట్టాడు, మనం కూడా ఆయనకు తెలియదు, మూఢభక్తి, ఆయనకి ఇది పెట్టవచ్చు ఇది పెట్టకూడదని తెలియదు. కాబట్టి అలాంటి మూఢభక్తి ఆయన కన్ను నుంచి ఒక కన్ను కారుతూ ఉంటే ఒక కన్నుని సమర్పిస్తాడు, ఇంకో కంట్లో నీళ్ళు వస్తే దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఆయన తన పాదంతో అక్కడ పెట్టి మళ్ళీ ఆ కన్నును కూడా మనం అట్లా పెట్టగలమా? భక్త కన్నప్ప మాంసం పెట్టాడు మనం కూడా పెట్టవచ్చు అనుకోవడం అది మూఢత్వం అండి. కాబట్టి ఈ విధంగా అనేక మంది శివుణ్ణి పూజించి తరించినటువంటి మహాత్ములు ఎందరెందరో ఉన్నారు. కాబట్టి మనం కూడా ఆ శివరాత్రి రోజుని వృధా పోనీయకుండా మనకి కుదిరితే పుణ్యక్షేత్రాన్ని సందర్శించవచ్చు, లేదా మన దగ్గరలో ఉన్న దేవాలయాన్ని సందర్శించి అక్కడే భజన, నామస్మరణ, ఇవన్నీ చేసుకొని శివుణ్ణి చక్కగా పూజించుకొని, ఏది కుదరకపోతే మన ఇంట్లో అయినా సరే చక్కగా శివుణ్ణి పూజించుకొని మనం ఆయన యొక్క కృపని పొందవచ్చు. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, సౌరాష్ట్రే సోమనాథ్ అని ఉన్నాయి కదా, మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా కూడా అన్ని శివాలయాల్లో ఈ శివరాత్రి రోజున చాలా పెద్ద ఎత్తున విశేషంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కొందరైతే శివరాత్రి రోజు కళ్యాణం చేస్తారు, కొంతమంది తెల్లవారు చేస్తారు కళ్యాణం. ఇది అండి శివరాత్రికి సంబంధించినటువంటి విశేషాలని ఏదో నాకు తెలిసినంత వరకు శివుడు లింగాకారంగా ఎలా ఉద్భవించాడు, వివిధ క్షేత్రాల్లో జరిగేటువంటి ఉత్సవాలని గురించి ఏదో నాకు తెలిసినంత వరకు చెప్పడం జరిగిందండి. మేము నెల్లూరులో ఉంటాం. మాకు సమీపంలో ఉండేటువంటి గండవరంలో ఉదయకళేశ్వర స్వామి దేవస్థానం ఉంది. అక్కడ కూడా ఈ శివరాత్రికి చాలా పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఎవరికి ఎక్కడ వీలైతే, ఎవరికి దగ్గరలో ఏ దేవాలయం ఉంటే దాన్ని వెళ్ళి సందర్శించుకొని, దేవుడు ఒక్కడే ఎక్కడున్నా కూడా. కాబట్టి మనందరం కూడా పార్వతీ పరమేశ్వరుల కృపకి పాత్రలు అవుదామని ఆశిస్తూ సెలవు తీసుకుంటానండి.